ఒకవేళ తల్లిదండ్రులకి దేవుడు గనక తల్లి గర్భవతి అవగానే ఒక పేపర్ ఇచ్చి అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా అని రాస్తే బహుశా బాయ్ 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 అని మెజారిటీ ఆఫ్ the people రాస్తారేమో. ఎందుకంటే అబ్బాయి అయితే సంపాదించి మాకే తీసుకొస్తాడు, అబ్బాయి అయితే మాకు వచ్చే కోడలు కూడా బోల్డ్ అంత మోసుకొస్తుంది, so we want a boy అని బహుశా కోరుకుంటారేమో. అయితే ఈ లోకంలో మనం ఏ జెండర్లో పుట్టాలో మన చాయిస్ కాదు, that is God's choice. మనకి ఏ పిల్లల్ని ఇవ్వాలో కూడా మన చాయిస్ కాదు, that is absolutely the choice of God. కొంతమంది ప్రాముఖ్యంగా స్త్రీలకు ఈ జెండర్ ఫీలింగ్, జెండర్ బయాస్ చూపించే స్త్రీలను చూస్తే నాకు ఒకంత జాలనిపిస్తుంది, ఒకంత కోపం కూడా వస్తుంది. ఎందుకంటే నువ్వు స్త్రీగా ఉండి మరొక ఆడపిల్ల అంటే నీకెందుకు ద్వేషం? అసలు నువ్వు స్త్రీగా లేకపోయింటే నీకు ఒక కొడుకు పుట్టేవాడా? లేకపోతే నువ్వు ఒక స్త్రీగా ఈ లోకంలో నిన్ను దేవుడు పుట్టించిందే ఒక స్త్రీగా, why aren't you able to appreciate? దేవుడు నిన్ను ఎలా కలుగజేశాడో దాన్ని బట్టి నువ్వు ఎందుకు సంతోషించలేకపోతున్నావు? దాన్ని బట్టి ఎందుకు ఆనందించలేకపోతున్నావు? ఎవరికైనా ఆడపిల్ల పుట్టింది అనగానే ఎందుకు బాధపడిపోతున్నావు? ఎవరికైనా ఆడపిల్ల పుట్టింది అనగానే అయ్యో పాపం అని ఏదో జాలి కనికరాన్ని ఎందుకు చూపిస్తున్నావు? ఆడపిల్లలు దేవుని సృష్టి కాదా? అసలు స్త్రీ లేకపోతే వంశాభివృద్ధి అసలు ఎలా జరుగుతుందండి? ఒక మాటలో చెప్పాలంటే పురుషుని స్థానం పురుషునిదే, కానీ ఒక స్త్రీ లేకపోతే ఒక మాటలో చెప్పాలంటే లైఫ్ అనేది ఆ రీజనరేషన్ లేకపోతే రీప్రొడక్షన్, ఒక తల్లే కదా గర్భంలో బిడ్డను 9 నెలలు జాగ్రత్తగా మోసి ఆ బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డను నర్చర్ చేసి ఆ బిడ్డకి అన్నీ చూసుకొని పెంచుతుందంటే it's all because of a woman. దేవుడు సృష్టిలో పెట్టిన ఒక అద్భుతమైన సృష్టి స్త్రీ. ఈ లైవ్లో పాల్పొందుతున్న మీలో ఎవరైనా నేనెందుకు ఆడపిల్లగా పుట్టానని బాధపడుతుంటే please stop thinking about it. ఆ తలంపు ఒకసారి కట్ చేసి పడేయండి. ఎందుకంటే దేవుడికి తెలుసు మనల్ని ఎలా సృజించాలో. ఆయన చిత్తంలో ఆయన మనల్ని స్త్రీగా సృష్టించాడు కాబట్టి just accept who you are, just accept how God made you. నిన్ను దేవుడు ఎలా సృష్టించాడో ముందు అంగీకరించు. Thank you lord, నన్ను ఒక స్త్రీగా నువ్వు సృష్టించినందుకు నీకు వందనాలని ప్రభువును స్తుతించు. అసలు నన్ను ఈ లోకంలో ఎందుకు పుట్టించావో నీ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి సహాయం చేయని దేవుని అడుగు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. I want say another word before I going to the message. కొంతమందికి ఆడపిల్లలు పుట్టినప్పుడు బాధపడుతూ ఉంటారు, అయ్యో ఆడపిల్లలు పుట్టారా అని. ఫిలిప్ గారు ఒకరి తర్వాత ఒకరు నలుగురు గర్ల్స్ పుట్టిన తర్వాత ఇప్పుడు మనలో ఒక డౌట్ రావచ్చు. అదేంటంటే ఇద్దరు గర్ల్స్ ఇద్దరు బాయ్స్ని ఇవ్వచ్చు కదండి, లేకపోతే దేవుడు అలా ఒకటే జెండర్ ఇవ్వకపోతే అంత బోరింగ్గా ఉంటది కదా, ఇంట్లో గర్ల్సే ఉంటే ఎలా ఉంటదని బహుశా సొసైటీలో ఎవరైనా అనుకోవచ్చు, అనొచ్చు కూడా. అయితే ఆడపిల్లలు ఒక మాటలో చెప్పాలంటే ఒక గాజు వస్తువులు లాంటి వారు, ఫ్రెజైల్. పురుషులలో ఉండే ఆ సెన్సిటివిటీ పురుషులకు ఉండదు కానీ స్త్రీలకు ఎక్కువ ఉంటుంది. చాలా సున్నితమైన మనస్తత్వము, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో దేవుడు ఒకవేళ మీకు ఆడపిల్లల్ని ఇచ్చారు అంటే God trusted you that you will take good care of them. వాళ్ళని జాగ్రత్తగా మీరు చూసుకుంటారని మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీకు ఇచ్చారు. సో ఆడపిల్లలు ఎందుకు పుట్టారని బాధపడద్దు. Any child for that matter is a precious gift from the Lord. దేవుడిచ్చిన శ్రేష్టమైన బహుమానం పిల్లలు. యెహోవా గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. పిల్లలు దేవుడిచ్చే స్వాస్థ్యం. తెలుగు బైబిల్లో కుమారులు స్వాస్థ్యం అనుంది. యాక్చువల్ ఒరిజినల్ బైబిల్లో కుమారులని లేదండి. తెలుగు ట్రాన్స్లేషన్లో వాళ్ళు కుమారులని రాశారు, ఆ తర్జుమా కరెక్ట్ కాదు. యాక్చువల్ బైబిల్లో children are a heritage from the Lord అనే మాట ఉంటుంది. పిల్లలు దేవుడిచ్చే స్వాస్థ్యం, పిల్లలు దేవుడిచ్చే బహుమానాలు, పిల్లలు దేవుడు మీకిచ్చిన ఆస్తి. So love them, cherish them, accept them and do whatever best you can for them. మీ పిల్లలకు ఎంత శ్రేష్టంగా మీరు వారిని చూసుకోగలరో అలా చూసుకోండి. దేవుడు మమ్మల్ని ప్రేమించి మాకు ముగ్గురు అమ్మాయిలను ఇచ్చారు. లాస్ట్ వీక్లోనే, ఈ వీక్లో ప్రశస్త మా థర్డ్ డాటర్ బర్త్డే అయింది. లాస్ట్ వీక్లో ధన్య బర్త్డే అయింది. వాళ్ళ బర్త్డేస్ వస్తుండగానే దేవుడు నాకు ఒకటి జ్ఞాపకం చేశారు. అదేంటంటే, you celebrate them. దేవుడు నీకు వారిని ఇచ్చారు. సో వారిని దేవుడు నీకు ఇచ్చినందుకు నువ్వు ఆనందిస్తున్నావు అనడానికి celebrate their birthdays. So that's how they know, మా అమ్మ నాన్నకు మేమంటే చాలా ప్రేమ, మా అమ్మ నాన్నకు మేము చాలా విలువైన వారం, they are happy about us. దేవుడు మమ్మల్ని మా తల్లిదండ్రులకు ఇచ్చినందుకు మా తల్లిదండ్రులు మమ్మల్ని బట్టి సంతోషిస్తున్నారు అనడానికి ఒక సూచన ఏంటంటే, when we celebrate our children, celebrating birthdays, okay, it's a part of celebrating our children. ఒకవేళ మా ఆర్థిక పరిస్థితులు అంత బాగాలేవండి, సెలబ్రేట్ చేసే పరిస్థితి లేదంటే it's okay. Celebration A mandatory ఏం కాదండి. సమయము, అనుకూలత, పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు చేయగలిగితే మనం చేయొచ్చు. But we have to celebrate our children. Celebrate our children అంటే అర్థం ఏంటంటే, నీకు దేవుడిచ్చిన బిడ్డలను బట్టి అనుదినము దేవుని స్తుతించి, అనుదినము దేవునికి కృతజ్ఞత చెల్లించి, ఆ పిల్లల్ని ప్రభువా ఒక బహుమానాలుగా నేను ఎంచుతున్నాను, I consider them as gifts from you అని మనం భావించగలిగితే, పిల్లలు ఒక బర్డన్, వీళ్ళు ఎందుకు పుట్టారా, కొంతమంది చూడండి తల్లిదండ్రులు కోపం వస్తే పిల్లలను నానా మాటలు అంటూ ఉంటారు. అంటే not that they mean them, వాళ్ళలో నిజంగా ఆ భావాలు ఉన్నా లేకపోయినా కొన్ని చికాకులో కొన్ని మాటలు అలా దొర్లిపోతూ ఉంటాయి. ఎందుకు పుట్టావురా నువ్వు, పుట్టకపోయినా బాగుండేది, ఒక వేస్ట్ ఫెలో నువ్వు, ఇట్లా కొన్ని వర్డ్స్ పలకకూడని మాటలు పలికేయడం వల్ల కొన్నిసార్లు పిల్లలలో ఆ మాటలు ఉండిపోయి ఒక రకమైన ఆత్మన్యూన్యత భావము, మా తల్లిదండ్రులకు మేమంటే ఇష్టం లేదు, మా తల్లిదండ్రులు మమ్మల్ని గూర్చి ఆనందంగా లేరని వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడము, తర్వాత వాళ్ళు బాధపడ్డము, ఆ తర్వాత చిన్నగా కొన్నిసార్లు పేరెంట్స్కి ఎమోషనల్గా డిటాచ్ అయిపోయి ఆ తర్వాత బయట ఇంకెవరికో కనెక్ట్ అవ్వడం, ఇలాంటి పరిస్థితులు కూడా కొన్ని కుటుంబాల్లో జరుగుతూ ఉంటాయి. So celebrate your children, praise God for them, డజంట్ మ్యాటర్ వాళ్ళ అమ్మాయిల అబ్బాయిల అన్నది ప్రశ్న కాదు, బిడ్డలు దేవుడిచ్చే బహుమానం. So God's choice.